Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక వెరైటీ ఉల్లికారం రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. సొరకాయ ఉల్లికారం. ఈ కర్రీ మనకు రైస్, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సొరకాయ ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఇలా సొరకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక 10 నిమిషాలు పావు గంట ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు ఈ సొరకాయలోని వాటర్ మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు సొరకాయ ముక్కలు పక్కన పెట్టేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ సాయమినపప్పు, అలాగే 1 టీ స్పూన్ ధనియాలు, కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 పెద్ద ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 2 పండిన టమాటాలను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుని టమాటాలు ఉల్లిపాయలు మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ టమాటాలు అలాగే ఉల్లిపాయలు కూడా సాఫ్ట్ అయిపోయి ఉంటాయి. చూసారు కదా, ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఇలా గింజలేమీ లేకుండా చూసుకుని వేసుకోవాలి. తర్వాత చిన్న ముక్క బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. ఈ సొరకాయ ఉల్లికారం కర్రీకి బెల్లం వేసుకుంటే వేరే లెవెల్లో ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత వీటిని చల్లారబెట్టేసుకుని ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోకి ఒక చిన్న ముక్కను పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి కూడా వేసేసుకున్న తర్వాత వీటిని కొంచెం పలుకు ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా బరకగా ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు ఉల్లికారం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ లోపు మనకు సొరకాయ ముక్కలు నాని ఉంటాయి. ఇవి గట్టిగా వాటర్ని పిండేసుకోవాలి. సొరకాయ మనకు వాటర్ ఎక్కువగా ఉంటుంది. మనకు డైరెక్ట్గా వేసేస్తే కనుక కర్రీ గమ్ముని ఉడకదు. అందుకని ఇలా వాటర్ తీసేసి వేసుకుంటే కనుక కర్రీ త్వరగా ఉడికిపోతుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయి ఈ సొరకాయ ముక్కలు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా మెత్తగా నీళ్ళన్నీ కూడా పిండేసుకున్న తర్వాత నెక్స్ట్ కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని వీటిని అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి.
పచ్చిమిర్చి మీరు కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. మనం ముందుగా ఉల్లికారంలో కూడా ఎండుమిర్చిని వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులు అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ పిండేసి ఉంచుకున్న సొరకాయ ముక్కలను వేసుకోవాలి. నేను ఒక పావు కేజీ వరకు ఉన్న సొరకాయని తీసుకున్నాను, దాన్ని బట్టి మీరు తీసుకోండి. లేతదై ఉండకూడదు, మరీ ముదురుగా ఉండకూడదు. మీడియంగా ఉన్న సొరకాయ అయితే మనకు కర్రీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పోపులు అంతా కూడా ఈ సొరకాయ ముక్కలు మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక 5 to 10 minutes వరకు సిమ్లో ఈ సొరకాయ ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, లిడ్ పెట్టి కుక్ చేసుకోవడం వల్ల సొరకాయలోని మిగిలిన వాటర్ కూడా ఎలా మనకు రిలీజ్ అయ్యిందో. ఇప్పుడు చూసారా, సొరకాయ ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన ఈ సొరకాయ ముక్కల్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ ఉల్లికారాన్ని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకే తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కలు అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకు కూర రెడీ అయ్యాక మరింత తిక్కుగా అవుతుంది, అందుకని ముందే కొద్దిగా వాటర్ని ఎక్కువ వేసుకుని కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. నేను వాడే కారం కలర్ ఉంటుంది కానీ కారం ఉండదు, దాన్ని బట్టి మీరు కారాన్ని వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను, మంచి కలర్ వస్తుంది, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుందని. ఇప్పుడు ఈ కారాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మరలా మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, మనకు కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. లాస్ట్గా కొద్దిగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని మిక్స్ చేసుకోవడమే. అంతేనండి, ఈ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకు రైస్, రోటీ, చపాతీ, పుల్కా దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇలా ఉల్లికారం పెట్టి చాలా కర్రీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా సొరకాయతో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంది కూర. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.